Hi viewers, operation smile ఈ ఫస్ట్ నుంచి రేపు 31వ తారీఖు వరకు 31 రోజుల పాటు హైదరాబాదు, సైబరాబాదు, ఈ రాచకొండ, ఈ కమిషనర్ల పరిధిలో దాదాపు 11 బృందాలు, ఇటుక బట్టీలు, కార్ఖానాలు, పరిశ్రమలు, హోటళ్ళు అండ్ ఈ ట్రాఫిక్ కోటల దగ్గర అడుక్కునే వాళ్ళు మొత్తం జల్లెడ పట్టేస్తారు. వాళ్ళు పిల్లలు రా అడుక్కుంటున్నారంటే ఫస్ట్ వాళ్ళు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఎవర్రా నేను ఈ పని చేపిస్తుంది, పలానాడు కేసు పెట్టేసి లోపలేయటం. ఎవరి దగ్గర అయితే వీళ్ళు పని చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు. అండ్ ఒకవేళ వీళ్ళని వీళ్ళ అమ్మా నాన్న పనిలో పెడుతుంటే వాళ్ళ మీద కేసులు. అమ్మా నాన్న కాదు వేరే వాళ్ళు కనుక అయినట్టయితే వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ పిల్లని వాళ్ళ అమ్మ నాన్నకి అప్పచెప్పి చదివించాలి. అమ్మ నాన్న ఎవరో తెలియదండి, మా అనాథలం ఏంటంటే వాళ్ళని తీసుకెళ్ళి ఈ ప్రభుత్వం తరఫున అనాథాశ్రమాలు ఏమంటే చూసారా, అక్కడ పెట్టేసి వాళ్ళని చదివించాలి. సో మీకు తెలిసి ఎక్కడైనా పిల్లలు కనుక కనిపిస్తే ఈ Operation Smile నిర్వహిస్తున్నారు ఈ పోలీసులు అయితే వారికి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. ఈ ఆపరేషన్ స్మైల్లో ఎస్ఐలు, మహిళా కానిస్టేబుళ్ళు అండ్ పోలీసు హెడ్ కానిస్టేబుల్ వీళ్ళంతా కూడా టీంలో భాగంగా ఉన్నారు. మొత్తం 11 బృందాలు, ఒక్కొక్క చోట ఒక్కొక్కళ్ళు మొత్తం ఈ ఆపరేషన్ స్మైల్లో భాగంగా పిల్లలు ఎక్కడైతే పనిలో ఉన్నారో వారిని తీసుకురావటం, వారి వాళ్ళ అమ్మ నాన్నకు అప్పచెప్పటం, లేదా ఎవరు లేరుకుంటే వాళ్ళని చదివించేటట్టు చేయటం. సో ఇంకా కానీ పిల్లల్ని పనిలో పెట్టుకొని వాళ్ళ చేత పనులు చేపిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఎప్పటికైనా అలర్ట్ అవ్వండి. మళ్ళీ ఈ నెల రోజులు ఇంటికి పంపించి వచ్చిన నుంచి మళ్ళీ చేయించుకుంటా అంటే అప్పుడు కూడా మీరు దొరికిపోతారు, గుర్తుంచుకోండి. ఎందుకంటే 365 రోజులు కూడా ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. బట్ స్పెషల్ డ్రైవ్ అంటే ఇదిగో ఇప్పుడు చేస్తున్నట్టు లెక్క. Operation Smile పిల్లలకి ఇటువంటి దిక్కుమల పనుల నుంచి విముక్తి, వారి బాల్యం అందంగా నడవాలన్నా గడవాలన్నా రేపు జీవితం బాగుండాలన్నా చదివే వారికి నిజమైన ఆభరణం కాబట్టి వాళ్ళని చదివించింది గవర్నమెంట్.